హలో, హాయ్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to my channel సుధా గీతాంజలి. ఈరోజు మళ్ళీ ఒక మంచి పాటతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను పాడ పాడబోయే పాట ఇద్దరు మిత్రులు చిత్రం నుంచి ఘంటసాల గారు, సుశీల గారు పాడిన పాట అండి, వినండి. పాడవేలరాధికా ప్రణయ సుధా గీతికా, పాడవేలరాధికా ప్రణయ సుధా గీతికా, పాడవేలరాధికా. ఈ వసంతయామినిలో ఈ వెన్నెల వెలుగులలో, ఓ, ఈ వసంత యామినిలో ఈ వెన్నెల వెలుగులలో జీవితమే పులకించగా ఈ వీణను సవరించి పాడవేలరాధికా. గోపాలుడు నిను వలచి నీ పాటను మది తలచి, గోపాలుడు నిను వలచి నీ పాటను మది తలచి, ఏ చోటను పొంచి పొంచి వినుచున్నాడని ఎంచి పాడవేలరాధికా. వేణుగానలోలుడని వీణా మృదురవము విని ప్రియమారగదరి చేరగా దయచేసిడి శుభవేళ పాడవేలరాధికా ప్రణయ సుధా గీతికా, పాడవేలరాధికా. అదండి ఈరోజు నా పాట. నా పాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి పాటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.